Hi to all. పండగలు రావడమేమో కానీ అంతా క్లీన్ చేసే వరకు సగం ఫెస్టివల్ అయిపోతుంది ఎనర్జీ మొత్తం లేడీస్ అందరికీ కూడా. ఇక్కడ పైన ఫిఫ్త్ ఫ్లోర్ నుంచి మొత్తం అంతా కూడా డస్టింగ్ చేసుకొని మొత్తం అంతా క్లీన్ చేసుకునే వరకు తల ప్రాణం తోకొచ్చింది. ఇద్దరం కలిసి చేసినా కూడా త్రీ ఫోర్ అవర్స్ టైం పట్టింది. మొత్తానికి మొత్తం అంతా కూడా ఒక షేప్ అయితే వచ్చింది, నీట్నెస్ అయితే వచ్చింది. ఇల్లంతా నీట్గా ఉందంటే సగం ఫెస్టివల్ సెలబ్రేషన్స్ అయిపోయినట్టుగా ఉంటుంది మైండ్కి అంతా కూడా. మొత్తం అంతా క్లీన్ చేసుకున్న తర్వాత వేడి వేడిగా ఆవురు ఆవురు మన ఆకలిగా ఉన్నాను కాబట్టి దోశలు అయితే ప్రిపేర్ చేసుకున్నాను. అన్నట్టుగా మీకు నాన్ స్టిక్ పెనం మీ కిచెన్లో ఉందా? దాన్ని అయితే తీసి ఫస్ట్ డస్ట్బిన్లో పడేసేయండి. వెంటనే షాప్కి వెళ్ళి ఐరన్ పెనం కొనుక్కోండి. హెల్దీకి హెల్దీ, టేస్టీకి టేస్టీ. నాన్ స్టిక్ పెనం పైన ఏ విధంగా అయితే దోశలు ఈజీగా లేచి వస్తాయో, సో ఈ ఐరన్ పెనం పైన కూడా చాలా ఈజీగా దోశలు అనేవి వస్తాయి. తీసుకున్న కొత్తలో స్టార్టింగ్లో మాత్రమే కొంచెం ఇబ్బంది ఉంటుంది. మనము ఆనియన్తో సీజనింగ్ చేస్తూ ఉండాలి. ఆ పెనం పాతబడ్డా కొద్దీ నాన్ స్టిక్ పెనం అస్సలు దీని ముందు పనికిరాదన్నమాట. చూడండి వీడియోలో ఎంత బాగా దోశలు అనేవి వస్తున్నాయో. చాలా చాలా టేస్టీగా టమాటా చట్నీతో దోశలు అయితే బాగా కుదిరినాయి ఈసారి. నాకు ఆకలిగా ఉన్నందుకో ఏమో తెలియదు కానీ ఆవురు ఆవురు అంటూ లాగిచ్చేసాను అన్నమాట. సో నాన్ స్టిక్ పాత్రలు ఏవి కూడా హెల్త్కి మంచిది కాదు. నా దగ్గర కొన్ని గిఫ్ట్స్ వచ్చినవి, ప్లస్ కొన్ని నేను పర్చేస్ చేసినవి, తెలియకున్నవి అన్నీ ఉన్నాయి. మొత్తం అన్నీ తీసి డస్ట్బిన్లో పడేసాను అన్నమాట. సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. సో ఇప్పుడైతే వేడి వేడిగా కమ్మటి కాఫీ కడుపున పడాల్సిందే. ఈ మెంటల్ స్ట్రెస్, ఇంకా మిగతా వర్క్, ఈరోజు ఈవినింగ్ దాకా వర్క్ చేస్తూనే చేస్తూనే ఉండాలి, అప్పుడు కానీ వర్క్ కంప్లీట్ కాదన్నమాట. అంత వర్క్ టెన్షన్ని మనం ఈజీగా ఓవర్కమ్ చేయాలంటే కమ్మటి కాఫీ కడుపున పడాల్సిందే. అంతే ఈ వీడియో. Bye bye.